Baahubali Bhallaladeva Rana నటించిన గాజీ సినిమా హిందీ వెర్షన్కు Bollywood megastar Amitabh voice over చెప్పారు. ఇక్కడ ఎవరు అనుకున్నప్పుడు చిరంజీవి, ఎన్టీఆర్ లాంటి స్టార్ల పేర్లు ఆలోచనకు వచ్చాయి. ఎన్టీఆర్ బేస్ వాయిస్ సూపర్గా ఉంటుంది. అదే విషయమై వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు అసలు సీన్ వేరేగా ఉంది. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి వాయిస్ ఓవర్తో గాజీ విడుదలవుతోంది. దీని వెనుక ఎన్టీఆర్ సెంటిమెంట్ దాగుందని తెలుస్తోంది. వాయిస్ ఓవర్ చెప్పమన్న రిక్వెస్టును ఎన్టీఆర్ సున్నితంగా నిరాకరించినట్లు వినికిడి. తను వాయిస్ ఓవర్ చెప్పిన సినిమాలు అంతగా సక్సెస్ కాలేదని, అందువల్ల తనకు ఇష్టం లేదని ఎన్టీఆర్ చెప్పినట్లు తెలుస్తోంది. తన వల్ల ఒకరికి మంచి జరగాలన్నదే తన అభిమతమని ఎన్టీఆర్ చెప్పినట్టు తెలుస్తోంది. ఇక ఆ సినిమాకు మెగాస్టార్ వాయిస్ ఓవర్ అయితే చాలా బాగుంటుందని కూడా తారక్ సూచించాడట. దీంతో సాటి హీరోకి మంచి జరగాలని కోరుకునే తత్వం తమ అభిమాన హీరోకు మాత్రమే దక్కుతుందని ఆనందంగా మరీ చెప్తున్నారు యంగ్ టైగర్ ఫ్యాన్స్.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.